కథ: ఎందుకు దేవుణ్ణి నిత్యం స్మరించుకోవాలి? స్మరణం లేకపోతే మనసు ఎక్కడికి జారిపోతుందో. ఒకప్పుడు హిమాలయ పాదాల దగ్గర ఆనందగిరి అనే చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రామయ్య అనే ఒక వృద్ధుడు ఉండేవాడు. మృదువైన మాటలు, నిజాయితీతో జీవించే మనిషి. కాని అతనికి ఒక చిన్న అలవాటు మాత్రమే లేకపోయింది. దేవుణ్ణి స్మరణం లేకుండా ఉండేవాడు. అతను ఎప్పుడూ చెప్పేవాడు, దేవుడు ఉన్నాడా లేదా నాకు తెలియదు, మనం కష్టపడి పనిచేస్తే చాలు, అదే భక్తి. అయితే అతని జీవితం ఒక్క క్షణంలో మారిపోయింది.
భక్తుడి స్నేహం. ఒకరోజు ఆ గ్రామానికి సద్గురు అయిన సత్యానందస్వామి వచ్చారు. అందరూ ఆయన వద్దకు ఆశీర్వాదం కోసం వెళ్లారు. కాని రామయ్య మాత్రం వెనక్కి తగ్గాడు. స్వామి నవ్వుతూ అడిగారు, రామయ్యా, నువ్వు ఎందుకు రాలేదు నా వద్దకు? రామయ్య వినమ్రంగా అన్నాడు, స్వామీ, నాకూ మీకూ ఏమి కావాలి? నేను దేవుణ్ణి గుర్తుచేసుకోను, నాకు పనితనమే దేవుడు. స్వామి యొక్క చిరునవ్వుతో చెప్పారు, అలాగైతే సరే, కాని ఒకరోజు నీకు నా మాట అర్థమవుతుంది రామయ్యా. దేవుని స్మరణ అనేది భయం కాదు, బ్రతుకుబాటలో వెలుగు.
పరీక్ష. కొన్ని నెలలు గడిచాయి. రామయ్య కుమారుడు రమణ వానకాలంలో పొలానికి వెళ్ళి గుంతలో జారి తీవ్రమైన గాయాలతో పడిపోయాడు. డాక్టర్లు ఆశ తక్కువ అన్నారు. రామయ్య ఆ క్షణంలో ఏదీ చేయలేక కన్నీరు పెట్టుకున్నాడు. తన మనసులో మొదటిసారి ఒక మాట వచ్చింది. ఓ దేవుడా, దయచేసి నా కొడుకును కాపాడిపెట్టు. ఆ ఒక్క స్మరణతోనే రామయ్యకు ఒక శాంతి అలుముకుంది. అతని లోపల ఆత్మవిశ్వాసం పుట్టింది. రమణ క్రమంగా కోలుకున్నాడు. డాక్టర్ ఆశ్చర్యపడ్డాడు. ఇంత వేగంగా కోలుకోవడం మిరాకిల్లాంటిది.
జ్ఞానం పుట్టినరోజు. ఆ రాత్రి రామయ్య ఆలోచించాడు, ఇంతకాలం దేవుణ్ణి స్మరించలేదు, కాని ఒకసారి మనసుతో పిలిచినప్పుడు అంత బలం వచ్చింది. దేవుడు బయటనో కాదు, మనలోనే ఉన్నాడు. తరువాత రోజు రామయ్య స్వామి దగ్గరకు వెళ్ళి నమస్కరించాడు. స్వామీ, మీరు చెప్పిన స్మరణమాట ఇప్పుడే అర్థమైంది. స్వామి సంతోషంగా చెప్పారు, రామయ్య, నీలో ఉన్న దేవుణ్ణి గుర్తుచేసుకున్నావు. స్మరణం అనేది మంత్రం కాదు, మనసు దిశను మార్చే శక్తి. మనం దేవుణ్ణి మర్చిపోతే మనసు భయానికి, కోపానికి, దుఃఖానికి దాస్యమవుతుంది. కాని దేవుణ్ణి స్మరించితే మనసు స్వామి అవుతుంది. సత్యం వెలుగులో. ఆ రోజునుండి రామయ్య ప్రతి ఉదయం మంత్రం లేకుండా ఒకే మాటతో స్మరించేవాడు.
ఓ పరమాత్మా, నన్ను నా మంచితనంలో నిలబెట్టు. అతని ముఖంలో చిరునవ్వు, కళ్లలో కరుణ, మాటల్లో మాధుర్యం పెరిగింది. గ్రామంలోని చిన్నపిల్లలు, పెద్దవాళ్లు అందరూ అతన్ని గౌరవంగా రామయ్య బాబా అని పిలిచేవారు. ఒకరోజు రామయ్య చివరి శ్వాస తీసుకునే ముందు తన మనవడికి చెప్పిన చివరి మాటలు: బిడ్డా, సంపాదన కంటే స్మరణ మిన్నది. దేవుణ్ణి నిత్యం స్మరించుకో. అప్పుడు భయం నీ వెనుకడుగు వేస్తుంది.
ముగింపు. దేవుని స్మరణ అనేది పూజ, మంత్రం, ఆలయం కట్టడం కాదు. అది మనసు దారితీసే దీపం. మనసు దానిని మరిచిపోతే లోకం మనలను మాయం చేస్తుంది. స్మరించుకుంటే ఆత్మ మనకు దిశ చూపిస్తుంది. సందేశం: దేవుని స్మరణ అనేది మనసుకి నిట్టూర్పు. దానిని మరిచిపోతే మనం శూన్యమవుతాం. దానిని గుర్తుంచుకుంటే మనమే దివ్యమవుతాం. Friends, please subscribe, like, share and comment మన ఛానల్.